మీ వీడియోలో స్పెషల్
హాయ్ అండి, మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం చూసిన శారీ వచ్చేసరికి టర్కీ క్రేప్
కలెక్షన్లోకి వెళ్ళే ముందు కస్టమర్లందరికీ ఒక ఇది ఇవ్వాలి. మహేశ్వరి సిల్క్ అని చెప్పి ప్రతి కామెంట్ ఎన్ని వీడియోలు తీస్తే అన్ని వాడే వీడియోలో కామెంట్ అనేది కింద కంపల్సరీ వస్తుంది.
వస్తున్నాయి కదా. నెక్స్ట్ డే వచ్చే వీడియోలో మీకు మహేశ్వరి సిల్కే వచ్చింది.
మహేశ్వరి సిల్కే వస్తుంది.
నెక్స్ట్ డే వీడియో మహేశ్వరి సిల్కే.
ఓకే, ఏంది మరి 5 టీపీలా?
నెక్స్ట్ వీడియో దీని తర్వాత వచ్చే వీడియో మహేశ్వరి సిల్కే.
ఓకే,
రెండు ముక్కల చీర 6 మీటర్ల చీరలు వస్తాయి. రెండు ముక్కల చీర 6 మీటర్లు కుచ్చులోకి వెళ్ళే చీరలు ప్లస్ విత్ బ్లౌజు.
కుర్చీలోకి వెళ్ళిపోయింది. ఓకే, ముందే
రేట్ ఎంత అనేది వెయిట్ చేయండి, ఆ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను.
సో ఈ వీడియో చూసి మళ్ళీ కావాలని అడగొద్దు.
లిమిటెడ్ కలెక్షన్, అది కూడా మనకి ఫుల్ కలెక్షన్ అయితే రావట్లేదు, లిమిటెడ్ కలెక్షనే వస్తుంది కాబట్టి కొంచెం లిమిటెడ్ స్టాక్ వచ్చింది, మీకు అది వీడియోలో ఇస్తాను.
నెల నుంచి అడుగుతుంటే లిమిటెడ్ స్టాక్ తెప్పించాం అనమాట.
నెక్స్ట్ వీడియో వచ్చేది మన మహేశ్వరి సిల్కే వచ్చింది.
ఓకే, సో ఏం లేదండి మనకి Turkey crepe.
ఓకేనా? ఇది వచ్చేసరికి టర్కీ క్రేప్.
Okay okay
Turkey crepe రెండు ముక్కల చీర 5 మీటర్ల నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఓకే,
అతుకు ఎక్కడికైనా రావచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 80 రూపీస్, 80 రూపాయలు పడుతుంది.
మళ్ళీ సేమ్ రేట్.
సేమ్ ప్రైస్ 80 రూపాయలు పడుతుంది.
ఓకే
సింగిల్ శారీ తీసుకుంటే 100 రూపాయలు పడుతుంది.
ఓకే. సో ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి టర్కీ క్రేప్ అండి. సో చాలా రోజుల నుంచి మహేశ్వరి సిల్క్ అడుగుతూనే ఉన్నారు. బట్ ఏంటంటే మనకి సరుకు తెప్పియొచ్చు ఎమ్మనే, బట్ కాస్ట్ అనేది టూ హెవీగా ఉందన్నమాట. అందుకని చెప్పి అయితే అన్న కొంచెం ఆపాడు.
దానికోసం కొంచెం లేట్ అవుతుంది, లిమిటెడ్గా తెప్పించాను.
ఓకే, సో తెప్పించారు మొన్నే.
మీరు ఆ రేట్లు ఓకే అంటే నేను మళ్ళీ వెంటనే తెప్పిస్తాను.
ఓకే, సో ప్రైస్ కూడా కొద్దిగా వెయిటింగ్. సో ఇవాళ అయిపోయింది స్టాక్ మొత్తం. సో అన్న ఇంటికి వెళ్ళిపోయి ఒక్కసారి మనం అది కూడా చూపించాలన్నా, ఇంటి దగ్గర అసలు వీడియో అనేది ఎలా వర్క్ జరుగుతుంది ఏంటి అనేది చూపించాలన్నమాట.
తయారీ వద్దు వద్దు వద్దు, లేదు కస్టమర్తో ప్రాబ్లం కాదు, కాంపిటీటర్స్తో ప్రాబ్లం. ఏ తయారవుతుంది ఏంటి అన్నీ కనబడతాయి కాబట్టి అలా మనం చూపించకూడదు అన్న ఉద్దేశంతో నేను చూపించలేదు.
ఓకే ఓకే, బట్ మనం కటింగ్ ఎలా జరుగుతుంది అన్నీ కూడా.
నేను కస్టమర్స్ ప్రాబ్లం కాదు, ఇది కాంపిటీటర్స్ ప్రాబ్లం.
ఓకే, సో మీకు వచ్చేసరికి మహేశ్వరి సిల్క్ కటింగ్ అయితే అయిపోయింది. సో ఈ వీడియో నెక్స్ట్ నాకు తెలిసి మహేశ్వరి సిల్కే వస్తుంది. సో వెయిట్ చేయండి అండ్ ఎవరు మిస్ అవ్వద్దు. ఫుల్ కటింగ్, మనకి కటింగ్ అయితే మటుకు ఈసారి పర్ఫెక్ట్గా వచ్చిందండి. 6 పైనే, ఏది ముట్టుకున్నా 6 పైనే. బ్లౌజ్ అన్న.
మహేశ్వరిలో 6 మీటర్ల పైన వస్తుంది శారీ విత్ బ్లౌజ్.
ఓకే, సో కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లిమిటెడ్ స్టాకే అండి. సో చాలామంది ఏ వీడియో పెట్టినా సరే మహేశ్వరి సిల్క్ చేయండి అని కామెంట్ అనేది కన్ఫామ్గా వస్తుంది. సో అంత ఫేమస్ అయింది నారాయణపేట తర్వాత నేను చూసింది ఇదే అనమాట.
మంచి ఫేమస్ అదేనండి.
అంత బాగా ఫేమస్ అయింది. సో కటింగ్ అయితే జరిగిపోయింది, వచ్చేస్తుంది మనకి ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో ఆటోమేటిక్గా మహేశ్వరి సిల్కే వస్తుందండి. సో దాని తర్వాత మహేశ్వరి సిల్క్ కాకుండా వేరే పెడితే నేను వీడియో కూడా తీయని చెప్పేద్దాం అవసరం అయితే. సో కస్టమర్లు అడుగుతున్నారు స్వామి.
లేదు మహేశ్వరినే వచ్చింది, మహేశ్వరి సిల్కే వచ్చింది నెక్స్ట్ వీడియోకి
ఓకే, సో నెక్స్ట్ వీడియోకి మహేశ్వరి సిల్క్ అయితే తెద్దారంట. సో మహేశ్వరి సిల్క్ రాకపోతే ఏ వీడియో వచ్చినా సరే ఆపేసి మహేశ్వరి సిల్క్ వచ్చేదాకా వీడియో చేయొద్దని చెప్దాం మనం. ఎందుకంటే మన కస్టమర్ల మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అడిగింది తెప్పియాలి. సో కస్టమర్లని పాపం అన్న కూడా ట్రై చేశాడు.
అన్న కాన్సెప్ట్తోనే చేస్తున్నాము.
బట్ ఏంటంటే రేటు నార్మల్గా కేజీ వచ్చేసరికి హై రేంజ్లో ఉందన్నమాట. సో కాబట్టి ఆపేశారు. ఎందుకంటే మనకి ముక్కల చీరలు ఏంటంటే చాలామంది తెలియంది, ఇవన్నీ కూడా బల్క్ లెక్క కొంటారండి, కేజీల లెక్క కొంటారు. కేజీల లెక్క కొని వాటిని తయారు చేసి మనకి 5 TP 5 అలా చేస్తారు. కాబట్టి మీకు వచ్చేసరికి కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది మొన్నటిదాకా. సో ఛాన్స్లో దొరికింది అన్నకి కూడా. సో మీకు మళ్ళీ అన్నకంటే అన్నకి ఛాన్స్ రేట్లో దొరికింది అనుకోవద్దు, కొద్దిగా మీకు రేట్ తగ్గించి ఇవ్వాలి కదా, మరి కస్టమర్కి రేట్ తగ్గించి ఇస్తేనే కదా సో సపోర్ట్ అనేది కాబట్టి చెప్తున్నాం.
మీకు అవకాశం ఉన్నంత వరకు ఛాన్స్
బట్ ఏ వీడియో ఆ వీడియో అండి, నిజంగా చెప్పాలనుకుంటే ప్రతి ఒక్కరు చాలా బాగా అయితే ఆదరిస్తున్నారు. సో ఇలాగే మీ ఆదరణ అనేది అంటే హోల్సేల్ వీడియోస్ అండి, మీకు ముక్కల చీరలు కానివ్వండి, పట్టు చీరలు కానివ్వండి, ఫ్యాన్సీ చీరలు కానివ్వండి, ఏదైనా సరే హోల్సేల్ చీరలు శారీసే వస్తాయి అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. మన అడ్రస్ వచ్చేసరికి అభయాంజనేయ కట్ పీసెస్ అండి, వైష్ణవి మార్కెట్లో అయితే వస్తుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 9A Guntur అనమాట. సో చుట్టుపక్కల ఉన్న షాప్కి రీచ్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఒకవేళ వాయిస్ అర్థం కావట్లేదంటే మీకు వీడియోస్ కాల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి.
మీకు కాల్ చేస్తే మీకు అడ్రస్ కానీ మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా కూడా మీకు మెన్షన్ చేసి చెప్తాము.
ఓకే, సో ఫుల్ కలెక్షన్ అండి, ఫుల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. సో ఇది ఒక్క నాకు తెలిసి ఒక పార్సల్, 2 పార్సల్స్ అవి
ఇవైతే ప్రజెంట్ ఒక 4 పార్సెల్స్ ఉన్నాయి అండ్ 4 పార్సెల్స్ రెడీగా ఉన్నాయి.
4 ఉన్నాయి. ఓకే
ఆ పార్సెల్స్ ఇంకా సీల్ ఓపెన్ చేసినవి ఉన్నాయి. 4 పార్సెల్స్ ఉన్నాయి కదా అని లేట్ చేసుకోవద్దు, కొంచెం స్పీడ్గా బుక్ చేసుకోండి.
ఓకే. సో మన దగ్గర మొక్కల చీరలు ఇప్పుడు మీరు అబ్జర్వేషన్ చేస్తే చాలా మంది కూడా ముక్కలు ముక్కలే పెడుతున్నారు అనుకుంటున్నారు, కానీ ముక్కల్లో ఎన్ని రకాలు పెడుతున్నామో మీరు చూడట్లా.
అది అబ్జర్వ్ చేయండి.
క్రేప్ ఒకటి, జార్జెట్ ఒకటి, సెమీ జార్జెట్ ఒకటి, మ్యాష్మెలో ఒకటి, ముద్ద ఒకటి, డోలా ఒకటి, మనకి డబల్ మౌస్ ఒకటి, బ్యాసో ఒకటి, టర్కీ క్రేప్ ఒకటి, ప్యూర్ క్రేప్ ఒకటి.
ఎన్ని ఫ్యాబ్రిక్స్ నేను మార్చుకుంటూ మీకు పెట్టిన ఫ్యాబ్రిక్ పెట్టకుండా వస్తున్నాను చూడండి. కొన్ని ఫ్యాబ్రిక్స్ మళ్ళీ రిపీట్ అడిగితే లేదు అని చెప్పిన స్టాక్ నేను మళ్ళీ రీవీడియోస్ చేస్తున్నాను.
అవును, కానీ అడిగిన స్టాక్ మటుకు ఇప్పుడు దాకా పెట్టలేదు అదే అన్న.
అదొక్కటి కొంచెం డిలే అయిపోతుంది, చేస్తా. దీని తర్వాత వీడియో అదే ఇద్దాము.
ఓకే, సో చూద్దాం ఎన్ని అవర్స్లో స్టాక్ అనేది. మళ్ళీ స్టాక్ అయిపోతే షార్ట్ అనేది పెట్టేస్తా, ఎందుకంటే మళ్ళీ అది వచ్చేవాడికి 30 రోజులు 20 రోజులు కన్ఫామ్ పట్టింది కాబట్టి ఆ స్టాక్ అనేది అయిపోగానే మళ్ళీ షార్ట్ పెట్టేస్తా. మీరు వెంబడే మళ్ళీ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే.
ఒకటండి, ఈ వీడియో రిలీజ్ అవ్వగానే కూడా అడగండి, నేను మీకు రేట్స్ కావాలంటే రివీల్ చేసి చెప్తాను.
ఓకే ఓకే,
హోల్సేల్ వాళ్ళు ప్యాక్ టు ప్యాక్ తీసుకుంటాను అనుకోండి, మీకు అలానే ఇచ్చేస్తా.
అలా అలా కుదరదు, చాలా మంది అడిగారు కాబట్టి.
అలా అడిగిన వాళ్ళకి కావాలి అంటే అలానే ఇచ్చేస్తా.
ఓకే
లేదన్నా తెప్పించండి, తయారైనా తీసుకుంటాం అంటారా, మీరు వచ్చిన తర్వాత చూసుకొని వీడియో చూసుకొని తీసుకోండి.
ఓకే, సో డిజైన్స్ మారిపోతాయి కదా సార్ ఎప్పటికప్పుడు, అయ్యే ఉంటాయా?
చేంజ్ ఎప్పటికప్పుడే
చేంజ్ అయిపోతూ ఉంటాయి. Okay, so video call facility ఉంటుందండి, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. అండ్ ఎవరు మిస్ అవ్వద్దు, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది.
డిజైన్స్ కలర్ కాంబినేషన్ చెక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 80 రూపీస్ పడుతుంది.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ బ్రో.
ఇవి వచ్చేసరికి ఆవునే ఫ్యాబ్రిక్ అండి. ఇవి కూడా మన దగ్గర ప్రజెంట్ లిమిటెడ్గానే ఉన్నాయి. ఒక్క పార్సిలే ఉంది కాబట్టి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. మామూలుగా మొన్నటిదాకా మనం 2 పార్సిల్స్ ఉన్నాయి, 3 పార్సిల్స్ ఉన్నాయని చెప్పాం. ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక పార్సిలే ఉంది. మళ్ళీ కావాలంటే మళ్ళీ మీరు 1 వీక్ వెయిట్ చేయాలి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 80 రూపీస్.
సో మనకు వచ్చేసరికి ఈరోజు 80 రూపాయల్లో 2 కలెక్షన్స్ అయితే ఇచ్చాము. సో కావాల్సిన వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేసుకోండి. ఎందుకంటే కలెక్షన్ ఎప్పుడు ఉంటుంది, ఎప్పుడు అయిపోతుంది, ఎప్పుడు సోల్డ్ అవుట్ అవుతుంది కూడా చెప్పట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి అన్న అయితే చికాకు వస్తుంది, నేను చేయలేను అంటున్నాడు, ఇంకోసారి ఏమో అయిపోతుంది, సరుకు ఏమో పైనుంచి రావట్లేదు అని టెన్షన్ పడుతున్నాడు.
అంటే పరిస్థితి ఎలా ఉందంటే అండి, ఒక్కో రోజు ఆర్డర్ రాలేదే అనిపించింది. సడన్గా ఒకరు ఫోన్ చేస్తారు, అన్న ఆ ఐటమ్ ఎన్ని చీరలు ఉన్నాయి అంటారు. అయిపోయింది, క్లోజ్, మొత్తం ఒక్క రౌండ్లు వెళ్ళిపోతున్నాయి. కాబట్టి రెండు మేము చెప్పలేని పరిస్థితిలో ఉంటున్నాం. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు చూసారనగానే వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రజెంట్ ఏంటంటే కొన్ని నెంబర్లతో ఫోన్ నెంబర్ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి మీకు. ఇంకొక 1 వీక్ అయితే మీకు కూడా పర్మనెంట్గా కట్ పీస్కి separate number, full saree separate numbers ఇస్తాం. అప్పుడు మీకు కూడా ఈజీగా ఉంటుంది, మాకు ఈజీగా ఉంటుంది. కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ కూడా కొంచెం రిటైల్ వాళ్ళని కొంచెం అశ్రద్ధ చేస్తున్నాం. ఒక 1 వీక్ అండి, రిటైల్ వాళ్ళు కూడా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. తర్వాత మీకు రిటైల్ కూడా కంటిన్యూగా ఎన్ని ఇస్తాను.
ఓకే.
అన్న మాకు రిప్లై ఇవ్వట్లా, మాకు రిప్లై ఇవ్వట్లా అంటున్నారు.
సో మెయిన్ ఏంటంటే
కింద ఫుల్ శారీస్ పైన కట్ శారీస్ అన్నప్పుడు కొంచెం క్లబ్బింగ్లో తేడా వస్తుంది.
ఓకే. సో ఎవరు మిస్ అవ్వద్దు, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మన ప్రైస్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం 80 రూపాయలే అండి. కటింగ్ మటుకు క్లారిటీగా వినండి, 5 నుంచి 5.5 6 అయితే వస్తుందన్నమాట.
5 మీటర్ల నుంచి 6 మీటర్లు అతుకెక్కడికైనా రావచ్చు.
సో కటింగ్ మటుకు క్లారిటీగా చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది వివరంగా అడుగుతున్నారు ఎంత కటింగ్ వస్తుంది ఏంటనేది. వీడియో క్లారిటీగా వింటే మీకు అయితే అర్థమైపోతుంది అన్నమాట. సో ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ అయితే ఓన్లీ ఫర్ 80 రూపీస్ అండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మనకు వచ్చేసరికి ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్ స్వామి ఇది.
అవునే ఫ్యాబ్రిక్
ఓకే. సో ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్ మనకు వచ్చేసరికి కేవలం అంటే కేవలం 80 రూపాయలు మాత్రమే. 5 మీటర్ల నుంచి 5.5 6 కూడా వస్తుంది.
అతుకు ఎక్కడికైనా రావచ్చండి. కుర్చీలోకి వస్తున్న క్లారిటీ లేదు, కొన్ని కుర్చీలకు వస్తాయి, కొన్ని పక్కకు కూడా వస్తాయి.
సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు క్లారిటీగా డిజైన్స్ అర్థం అవ్వాలని చెప్పి నేను దూరం వస్తున్నా కదా, సో అందుకని చెప్పి దూరంగా అయితే వీడియో ఇస్తున్నాను. సో క్వాలిటీ చూసుకుంటే ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్ మనకు వచ్చేసరికి లిమిటెడ్ స్టాక్ అంటే ఒక బేల్ మాత్రమే ఉంది. 150 నుంచి 200 శారీస్ అయితే ఉంటాయి అనమాట. సో 200 ఉంటాయి స్వామి,
150 కౌంట్ చేసుకోండి,
150 వేసుకోమంటా అంటే ఈ దారిలో 30 అమ్మేస్తావా?
చెప్పలేము.
ఓకే. సో క్వాలిటీ అనేది చాలా లిమిట్గా ఉందన్నమాట. సో ప్రైస్ చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అనమాట. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేసేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సండే రావచ్చు అనుకుంటే మటుకు ఫోన్ చేసి రండి. మరి స్టాక్ ఉందో లేదో నేను చెప్పాలి కదా, కాబట్టి చెప్తున్నా క్లారిటీగా.
ఎప్పటి వస్తూనే ఉంటాయండి కొత్త కలెక్షన్స్. మీరు వీడియో చూశారు వెంటనే రావడానికి ట్రై చేయండి.
Okay.
Video చూశారు వచ్చేయండి, అంతేగాని చూద్దాంలే వెళ్దాంలే అని అశ్రద్ధ చేసుకోకండి.
Okay. So video call facility ఉంటుందండి.
ఇలానే అంటారు ఉంటుందిలే అనుకుంటే మీరు లేట్ అయితే ఉండదు. ఇంకొక విషయం అండి, షాప్ విజిట్ చేసేవాళ్ళు మీరు వచ్చేటప్పుడు ఒక్క ఫోటో తెచ్చుకోండి, మీరు ఏ ఐటమ్ చూసారన్నది. లేదా మీరు ఒకసారి కాల్ చేసినప్పుడు అన్న మీరు వీడియో పెట్టారు, మీరు ఏ వీడియో చూశారు. ఇప్పటికి మనం దాదాపుగా డైలీ వీడియోస్ ఇస్తున్నాము. ఒక్కో రోజు 2 ఇస్తున్నాం, ఒక్కో రోజు 3 ఇస్తున్నాం, ఒక్కో రోజు 1 ఇస్తున్నాం. ఇన్ని వీడియోస్ మధ్యలో మీరు ఏ వీడియో చూసారో నాకు ఎలా తెలుస్తుంది? కాబట్టి కొంచెం దయ ఉంచి మీరు ఒక స్క్రీన్ షాట్ పెట్టి మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిటీగా అడగండి, నేను మీకు క్లారిటీ ఇస్తాను. మీరు ఫోటో పెట్టకుండా క్లారిటీ అడిగితే నేను చెప్పలేను.
ఓకే.
డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి.
సో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ప్రైస్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసరికి చాలా చాలా రీజనబుల్ అనమాట. మన అడ్రస్ వచ్చేసరికి వైష్ణవి మార్కెట్ అండి.
ఓన్లీ ఫర్ 80 రూపీస్.
షాప్ నెంబర్ వచ్చేసరికి 9A Guntur, Abhayanjaneya cut pieces. Abhayanjaneya cut పీసెస్లోనే ఉందన్నమాట, పేరులోనే ఉంది. కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉండిద్ది. సో వాయిస్ కొద్దిగా బాగాలేదు, వీళ్ళైతే ఎక్కరుతున్నారు.
కొంచెం జలుబు చేసింది, కొంచెం మాట తేడా పడుతున్నా అంతే, ఏం లేదు. ఇదిగోండి కలెక్షన్ చూసుకోండి, ఎక్సలెంట్ కలెక్షన్ అండి. సింగిల్ శారీ కావాలంటే 100 రూపాయలు పడుతుంది, 10 కన్నా ఎక్కువ తీసుకుంటే 80 రూపాయలు పడుతుంది. మీకు ఎన్ని కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.